హ్మ్.
సరే వచ్చు ఇగో జ- ఇగో ఒకటి చెప్తా అండి. లైఫ్‌లో ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు.
హ్మ్.
కానీ పెళ్లి చేసుకున్న అమ్మాయికి మాత్రం మోసం చేయొద్దు. సరే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు లివింగ్ రిలేషన్‌షిప్‌లో నువ్వు ఇంకో అమ్మాయితో ఉన్నావు. అంటే ఇగో చందు, చందు నీ గురించి కాదు. ఎందుకంటే నువ్వంటే నాకు చాలా రెస్పెక్టు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా నేను. అదే పని మీ వైఫ్ కూడా చేస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? అంటే ఒక ఆహ్, అమ్మాయి మన ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళున్నారు. వాళ్ళు same, same as it is ఆహ్, మీ వైఫ్ కూడా అలా పెట్టుకోనుంటే నీకెలా ఉండేది? ఎందుకంటే ఇద్దరి తరపున మాట్లాడతా. అది కూడా ఎందుకంటే ఆహ్, అన్నయ్య అని మాట్లాడింది వాళ్ళ వాళ్ళ వైఫ్ కూడా. నాకు చెల్లెతో సమానమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఈ విషయంలో ఇలాంటి డిస్కషన్ చేయాలో లేదో నాకైతే తెలీదు గానీ ఆహ్, ఇంత ఇంకా తర్వాతైనా కూడా జరగకూడదనే ఉద్దేశ్యంతోని నేను మాట్లాడుతున్నా ఇదంతా.
హ్మ్. హ్మ్.
చాలా బాధగా ఉంది.
ఓకే.
చందు లేడంటే అసలు నాకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది నిజంగా.
హ్మ్. అదే అర్థమవుతుంది. మీరు మీ కళ్ళల్లో వాట్
చెప్తున్నాను గదా! చందు లేడు. న- ఎందుకంటే చాలా బావుండేదండి. మా ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉండేది. ఎక్కడ కలిసినా చెప్తున్నా గదా! కలిసి ఎక్సర్సైజ్ చేసేటోళ్ళం, ఫ్రీగా ఉండేటోళ్ళం, పక్కన కూర్చునేటోళ్ళము. ఒకటే రూమ్ ఇచ్చే ఆహ్, లొకేషన్‌లో ఒకటే రూమ్‌లో ఉండేటోళ్ళం. ఫ్రీగా ఉండేటోళ్ళం. ఒకటే కార్‌లో ఎళ్ళేటోళ్ళం.
హ్మ్.
ఆ! ఆ! ఒకటే కార్‌లో ఉండేటోళ్ళం.
హ్మ్.
నిజంగా. అసలు అర్థం కావట్లేదు చందు అలా చేసాడంటే.
యాక్చువల్‌గా నాకర్థమవుతుంది. మీరు చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారని చెప్పి. కానీ ఆహ్, ఇక్కడ మనం కొన్ని క్లారిఫికేషన్స్ తీసుకుందాము. మీరు అంటున్నారు కదా! చందు గారు ఇలాగా ఆహ్, లివింగ్‌లో ఉన్నారు అంతవరకే ఓకే. బట్ ఆయన ఇప్పుడు ఆవిడ పవిత్ర గారు ఎప్పుడైతే అలా అయ్యారో ఇమ్మీడియేట్‌గా వితిన్ ఫోర్ ఫైవ్ డేస్‌లో ఆయన మీరు ఆయన ఇన్‌స్టా ఫాలో అవుతూ ఉండే ఉంటారు.
అవునవును. అవును.
ఆయన యెస్ అమ్ నేనొచ్చేస్తున్నానమ్మా వెయిట్ ఫర్ టూ డేస్ అని చెప్పేసి అట్లా పెట్టారు కదా! పాప అది ఇది అని చెప్పేసి. జనరల్‌గా ఇప్పుడు ఇంట్లో వైఫ్ ఉంది. వైఫ్ అంటే చాలా ఇష్టం. సరే ఇప్పుడేదో అట్రాక్ట్ అయ్యారు. ఇదంతా ఓకే. కానీ ఎంత ప్రేమించే మనిషి చనిపోయినా గానీ వాళ్ళ జ్ఞాపకాల్లో కొద్ది కాలం ఉండి కొంచెం బ్ర- నార్మల్ అయిపోతారు కొంతకాలానికి. లోపల బాధ ఎప్పటికి జీవితాంతం బతికున్నంత కాలం ఉంటుంది. కానీ మరీ చనిపోయే అంత ప్రేమ భార్య మీద లేని ప్రేమ ఆమె మీద ఎలాగా?
అదే నాకర్థం కాట్లేదు. ప్రతి ఒక్కరికి ఇదొక ఈ మధ్య కాలంలో చాలా ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు భార్య దగ్గర లేనిది ఇంకో ఆమె దగ్గర ఏముంటది? ఒక చిన్న విషయం.
హ్మ్.
ఆ! భార్యతో అంత బాండింగ్ ఉండి, ఎవరితో మధ్యలో వచ్చిన ఆమె కోసం ఇలా ఫ్యామిలీని రోడ్ మీద ఇలా చేయడము కరెక్ట్ కాదు. ఎవ్వరికైనా. ఈవెన్ మా చందుకైనా సరే. ఇప్పుడు ఓకే. చందు మామ నువ్వైతే ఎళ్ళిపోయినావు మామ. చాలా బాధగా ఉంది. ఈ విష- ఆహ్, ఎందుకంటే నేను ఇప్పుడే మాట్లాడగా- ఇప్పుడే నేను మాట్లాడాలి. తర్వాత నేను మాట్లాడలేను. ఇది ని- మీ నీ ఒక్కనికే కాదు మామ. నీ ఆత్మ ఎక్కడున్నా ఇది జరిగిపోయింది. నువ్వు ఎక్కడున్నా సంతోష ఆహ్, నీ ఆత్మ హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ నువ్వేమో ఆహ్, ఆహ్, హ్మ్. తను నువ్వు ఉంచుకున్నది అ- అని అంటా నేనైతే. న- నేను రెస్పెక్ట్ ఇవ్వను నేను ఆమెకు. ఎందుకంటే తను కూడా వదిలేసింది. ఆహ్, ఇద్దరు కిడ్స్ గూడా ఉన్నారు. పెద్ద పెద్ద kids. Twenty two twenty twenty two years kids ఉన్నారు తనకి. పవిత్ర అనే ఆమెకు.
హ్మ్.
మధ్యలో వచ్చి ఆహ్, ఆ అమ్మాయి రావడం వల్లే ఇదంతా జరిగింది.
హ్మ్.
రావడంతోనే ఇగ ఇక్కడి నుంచి ఇక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోయినాయి. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఎప్పుడైతే ఎంటర్ అవుతారో అప్పుడే ఫ్రా- ఆహ్, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితాయి.
హ్మ్.
యాహ్! బెంగుళూరుకి స- మూవీ కోసం సైన్ జేయాలని జెప్పి ఎళ్లారు. వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయింది. తను చనిపోయింది. అప్పుడు నాకు తెలిసింది. ఆహ్, నేను చూసా న్యూస్‌లో చూసా. మా ఫ్రెండ్స్ కూడా ఇలా అనుకుంటుంటే ఆహ్, టూ డేస్ తర్వాత కాల్ చేశా.
హ్మ్.
హాస్పిటల్‌లో ఏదేదో మొత్తం అలా చేసా. కాల్ చేస్తే నాకు ఆహ్, ఫైవ్ సిక్స్ టైమ్స్ కాల్ చేశా. రిసీవ్ చేయలేదు. దాని తర్వాత కాల్ చేశా. మామ అసలు ఏం జరుగుతుంది? ఏంటి? నచ్చజెప్దాం అనుకున్నా. మామ ఆహ్, ఏంది ఇలా స్టేట్‌మెంట్ సుమన్ టీవీకి ఇచ్చాడనుకుంటా.
హ్మ్.
నేను పవిత్ర నువ్వన్నారా? లేకపోతే నేనన్నా నీ దగ్గరకొచ్చేస్తా.
హ్మ్.
నేను నచ్చజెప్దాము లేకపోతే అక్కడికెళ్ళి నే అన్- కా- కాల్ చేశా. మా రెండే మాటలు మాట్లాడిండు ఎక్కువ.
హ్మ్.
మామ నేను చాలా నాకు ఎలానో ఉంది. నేను మళ్ళీ మాట్లాడతా నేను పెట్టేస్తున్నా అని చెప్పి కట్ చేసాడు. మళ్ళీ కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.
సరే చందు ఒక
మీరెప్పుడు లాస్ట్‌గా ఎప్పుడు మాట్లాడారు సార్ తోటి?
ఆహ్, తను చనిపోయే ఆ! సుమన్ టీవీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాల్ చేశా నేను.
అదే. అంటే అది చనిపోయే ముందు టూ డేస్ ముందే టెల్ హ్మ్.
ఆ టూ డేస్ ముందు కాల్ చేశా. తర్వాత నా కాల్ లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కాల్ చేశారంట.
హ్మ్.
సరే అయిపోయిందేదో అయిపోయింది గదా! కనీసం వాళ్ళ భార్య అనేదంట. ఆహ్, చెప్తుంది నాతో నిన్న వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడా నేను.
హ్మ్.
వాళ్ళ అమ్మతో మాట్లాడి ఏడుస్తూ వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే అసలండి నాకైతే అసలు కన్నీళ్ళు ఆగలేదసలు.
మీకు మామూలుగానే మదర్ సెంటిమెంట్ చాలా ఎక్కువ.
ఆ! చాలా ఎక్కువ అసలు నాకైతే అస్సలు కన్నీళ్ళు ఆగలేదు.
హ్మ్.
నాయనా నా ఫ్యామిలీ మన ఫ్యామిలీకి దిక్కెవరు నాయనా? చందు ఎళ్ళిపోయాడు నాయన. ఇప్పుడు ఎట్లా నాయనా? ఇద్దరు పిల్లలెట్లా? పాప ప- పాప చిన్న చిన్న పిల్లలున్నారు. మొత్తం అన్నీ చాలా, చాలా బాధపడి వాళ్ళ అమ్మ గూడా ఏడ్చింది.
హ్మ్.
పు- సరే చందు నువ్వు వెళ్ళిపోయినావు. అసలు నువ్వు ఇంత పిరికోనివి అసలు ఎందుకైనావు అసలు? నువ్వు అలాంటి వ్యక్తివి కాదు. ఎందుకట్లా తను సరే ఆమె ఎళ్ళిపోయింది. నువ్వు బతికి సాధించేదుండే చందు. నువ్వు బతికి సాధించేవుండే. ఇప్పుడు ఆహ్, అలా అంటే మా అమ్మ చనిపోయింది చందు. మా అమ్మ చనిపోయింది. నాకిష్టమైన మా అమ్మ ఎంతిష్టమో నీకు గూడా తెలుసు. నేను గూడా అమ్మతో మాట్లాడేటోడిని. మా అమ్మ చనిపోయిందని నేను చనిపోయానా చందు? బతికి సాధించాలి. మధ్యలో వచ్చింది. మధ్యలో ఎళ్ళిపోయింది. నువ్వు బతికుండాలి చందు. నీకో ఇప్పుడు తనకి తనొదిలేసారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. కానీ లివింగ్ రిలేషన్‌షిప్‌లో నువ్వున్న తర్వాత గూడా చెల్లి నీకు ఫోను చేసింది. కనీసం పిల్లల కోసమైనా ఇంటికి రా అని. కనీసం ఇంతన్నా జాలి కలగలేదా? పిల్లలనన్నా చూడనీకి రా అని చెప్పి అ- అన్నది. ఇది ఆమెకు గూడా దె- ఆహ్, చెల్లెకి గూడా తెలుసు ఈ విషయం. అప్పుడు కూడా నువ్వెళ్ళలే.
కానీ సూర్య గారు ఇప్పుడు వాళ్ళ వైఫ్ గురించి మీరు చెప్తున్నారు గదా! అసలు బేసిక్‌గా వాళ్ళ వైఫ్ ఎలా ఉండేవారు మీతో? మీ ఇద్దరికి మధ్యన ఎలా ఉండేది బాండింగ్?
నేను త్రీ టైమ్స్ మాట్లాడా అమ్మా.
హ్మ్.
లొకేషన్‌లో ఉన్నప్పుడు ఒకసారి కార్‌లో త్రీ టైమ్స్ మాట్లాడా.
హ్మ్.
ఆహ్, క్యాజువల్‌గా అన్నయ్య అని చెప్పి మాట్లాడేది. కావాలంటే అలా ఎవరున్నారు పక్కన అది ఇది అంటే ఆహ్, సూర్య ఉన్నాడు అది ఇది అని చెప్పి మాట్లాడిచ్చాడు.
హ్మ్.
ఆహ్, అలా పరిచయం అంతే.
హ్మ్.
ఎందుకంటే మనకు ఒక్కసారి ఎవరన్నా అన్నయ్య, తమ్ముడు పే పేరు పిలిస్తే వాళ్ళు మనం అలా ఆహ్, అలా ఆహ్, అలా చేసేసుకుంటాం.
అవును. అడాప్ట్ చేసేసుకుంటాం వాళ్ళని అట్లాగా.
మనం అలా రిసీవ్ చేసుకుంటాం.
హ్మ్.
చందితో చందుతో ఉన్న బాండింగ్ అలాంటిది.
హ్మ్.
అయితే హ్మ్. చందు ఇగ నేను నేను ఎక్స్‌పెక్ట్ చేయలే. ఏదో అంటున్నాడు గదా! ఎందుకు చేసుకుంటాడులే చాలా ఆహ్, ఎక్కువ పవర్‌ఫుల్ గదా! చందు అంతా లో అయిపోయి సూసైడ్ చేసుకునేకి అలా ఎక్స్‌పెక్ట్ చేయలే నేను.
హ్మ్.